హాయ్ అందరికీ. ఈరోజు డే 2 బెంగళూరు అండి. ఈ డే 2 బెంగళూరులో వచ్చేసి ఫస్ట్ అయితే ముండెడ్డికి అయితే కాల్ చేసింది. ముంరెడ్డి అంటే మా ఊరి పక్కనే అగ్రహారం అని ఉంటుంది. సో అగ్రహారం అబ్బాయి వచ్చేసి ముంరెడ్డి, అతను వచ్చేసి బెంగళూరులోనే ఉంటాడు. సో అతని హెల్ప్ అయితే తీసుకొని ఇవాళ మనం సిటీ మొత్తం తిరిగేస్తున్నాం. ఎందుకంటే తను ఇక్కడ నుంచి జాబ్ చేస్తాడు కాబట్టి. సో తన హెల్ప్ అయితే తీసుకుంటున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనమైతే కేఆర్ మార్కెట్, అదే చిక్పేట్ మార్కెట్, కేఆర్ మార్కెట్ అంటారు కదా బెంగళూరులో. సో అక్కడికైతే వచ్చాము. అక్కడికి ఎందుకంటే ఆ లిఫ్టింగ్ మిషన్ ఉంది కదా, సో అది తీసుకోవడానికి అయితే వచ్చాము. దీంట్లో వచ్చేసి 3 వేరియంట్స్ ఉంటాయంట. ఒకటి చైనా పీస్ 10,000 అని చెప్పారు. ఇంకోటి వెయిటేజ్ ప్రకారం 1000 to 1200 kgs వచ్చేసి 14,000, 15,000, ఇంకోటి వచ్చేసి 20,000 అని చెప్పారు. మనకు 20,000 అంత అవసరం లేదని చెప్పేసి మనం 15,000 అయితే చూపిమన్నాము. సో వీళ్ళ దగ్గర వచ్చేసి ఏముంటాయంటే మొత్తం ఎక్విప్మెంట్ వచ్చేసి లిఫ్టింగ్ మిషన్లు మొత్తం అన్నీ ఉంటాయి. చైన్ బ్లాకులు, మామూలుగా మోటార్లు ఎత్తేటి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉంటాయి. గ్రానైట్ ఫ్యాక్టరీలో మామూలుగా బండలు లాగి మామూలుగా మిషన్ కటింగ్కి తీసుకెళ్తాయి కదా. సో అటువంటి ఎక్విప్మెంట్ హెవీ హెవీ అని మొత్తం అయితే వీళ్ళ షాప్లో ఉంటాయి. సో వీళ్ళు మొత్తం మనకు చూపించింది వచ్చేసి ఒకటి చైనాది అయితే చూపించారు. ఇంకోటి మామూలుగా నార్మల్ వీళ్ళ పవర్ బుల్ అని ఉంటుంది కంపెనీ ఓన్గా. సో అదైతే చూపించారు. దానికైతే వారంటీ ఏమి ఉండదంట. వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ అయితే దానికైతే వచ్చేసి దీనికి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ మిషన్ అయితే తీసుకున్నాము. దానికైతే 2 years warranty అంట. సో ఒకసారి ట్రయల్ కూడా చూపించారు ఎట్లా పని చేస్తుందంటే. సో ఫైనల్గా మిషన్ అంతా ఓకే అయిపోయింది. సో ఇదైతే మిషన్ తీసేసుకున్నాము. తీసేసుకొని మేము ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అడిగితే ట్రాన్స్పోర్ట్ మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా డిక్కీలోనే ఎలాగ పడతా అని చెప్పేసి కార్ డిక్కీలో అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా ఇది మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తం బాక్స్ నుంచి ఓపెన్ చేసి మాకు మాన్యువల్గా చెక్ చేయమని చెప్పి అది రోప్ కూడా డబల్ రోప్ అయితే అయిపోయి ఉన్నాము. ఎందుకంటే డబల్ రోప్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, వెయిట్ కూడా కొంచెం పట్టుకునే ఎక్కువ ఛాన్స్ ఉంటుందని అది పెట్టుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి బెంగళూరుకి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ చిక్పేట్ మార్కెట్ అవాయిడ్ చేయండి. మా మీద రూట్ తప్పై మిస్ అయిపోయి ఈ రూట్లో అయితే వచ్చాము. కానీ ఈ రూట్లో ఉన్నంత ట్రాఫిక్, ఈ మార్కెట్లో ఉన్నంత ట్రాఫిక్ ఇంకా ఎక్కడ ఉండదు. బెంగళూరు అంటేనే మామూలుగా ట్రాఫిక్, దానికి త్రిబుల్ అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇది వచ్చేసి ఇంకోటి కాంటాక్ట్ ఉన్నది ప్లాస్టిక్ షీట్స్ది. ఆ ప్లాస్టిక్ కాంటాక్ట్ షీట్స్ కోసం వచ్చేసి ఇంకో ప్లేస్కి వచ్చాము. వీళ్ళది వచ్చేసి వీపీ ఎంటర్ప్రైజెస్. సో ఫైనల్గా అయితే మ్యాట్స్ మొత్తం అన్నీ వచ్చేసి ఇక్కడే తీసుకున్నాను. సో ఇక్కడ ప్రైస్ ఎలా ఉంటుందంటే మామూలుగా బల్క్ ఆర్డర్ అయితే ఒక రేట్ ఉంటుంది, మామూలుగా 40-50 అయితే ఒక రేట్ ఉంటుంది, 500 బిలో అయితే ఒక రేట్ ఉంటుంది. సో అట్లయితే రేట్లు ఉండి ఉంటాయి. సో ఫైనల్గా ఇక్కడైతే తీసేసుకుని అడ్వాన్స్ కూడా పే చేసాము. పాపం కనీసం ఫోటో దిగకుంటే ఎట్లా?
మున్రెడ్డి మా కోసం వచ్చాడు.
మా కోసం వచ్చాడు. వెనకాల బ్యాక్ సీట్లో ఉన్న అబ్బాయిని
ఇప్పుడు బాబా మెట్రోకి పోతున్నాడు.
మెట్రోకి పోతున్నాడు అంతే కదా. ఇంకా ఫైనల్గా వచ్చేసి మున్రెడ్డిని మొత్తం అక్కడ మెట్రో స్టేషన్ దగ్గర దింపేసి మేము కూడా ఇంకా బెంగళూరు నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా బెంగళూరు నుంచి మామూలుగా అయితే యాక్చువల్గా అయితే మార్నింగ్ వరకు ఉండి నెక్స్ట్ డే మార్నింగ్, అదే నైట్ వరకు ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఇంకా సర్లే ఎందుకు మనకు అక్కడ ఫామ్ పనులు, షెడ్, అరటి ఇదంతా మనం పెట్టుకున్నాం కదా, సో ఎందుకని చెప్పేసి లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి నైటే స్టార్ట్ అయిపోయినాము. అది కాక బెంగళూరు నైట్ ట్రాఫిక్ కూడా కొంచెం బాగా ఎక్కువనే ఉంది.
అదిగాక ఈ క్యాబ్లో వాళ్ళు ఉంటారు కదా బెంగళూరులో, వాళ్ళు వచ్చే స్పీడ్కు ఆ దూసుకొని పోయే స్పీడ్కి అయితే చాలా దారుణంగా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకు అడ్వాన్స్ పే చేసిన తర్వాత ప్లాస్టిక్ షెడ్స్కి వాళ్ళు అదే నెక్స్ట్ డే వచ్చేసి మామూలుగా ట్రాన్స్పోర్ట్ డెలివరీ అయితే ఇస్తున్నారు. ఆ డెలివరీ ఛార్జెస్ కూడా మనమే అయితే పే చేసుకోవాలి. దానికి కూడా సమ్ ఏదైనా కానీ లోకల్ ట్రాన్స్పోర్ట్ ఎవరైనా కానీ ఎంటీ వెహికల్స్ పోతుంటాయి కదా, సో అది తీసుకోవడం బెస్ట్. అది తీసుకుంటే మనకు కొంచెం మంచిగా అయితే ఉంటుంది. ఎందుకంటే కొంచెం కాస్ట్ కటింగ్ కూడా మనకు చాలా వరకు తగ్గుతుంది. మామూలుగా అయితే మమ్మల్ని అడిగిన వాళ్ళు అడిగిన ప్రైస్ అయితే 16,000 17,000 వరకు అయితే అడిగారు. మేము వేరే ఎంటీ లోడ్ వచ్చిన బండి బత్తలపల్లి ఎంటీ బండి అది. సో ఆ బండి వాళ్ళని కనుక్కుంటే మాకు దాదాపు 10,500 ఏదో ఛార్జ్ చేశారు. మొత్తం బెంగళూరు నుంచి మా నేటివ్ ప్లేస్ కస్నూరు వరకు అయితే ఆ ప్రైస్ అయితే ఛార్జ్ చేశారు. యాక్చువల్గా అయితే మామూలుగా షెడ్డుకు సోలార్ లైట్స్ అవి కూడా చూద్దాం అనుకున్నాం, కానీ ఆ banglore ట్రాఫిక్ భయపడి ఇంకా వేరే ఏం తీసుకోకుండా అయితే వచ్చేసాము. ఇంకా లేకోకుంటే మామూలుగా మనకు టైం ఉండి కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా వేరే కూడా తీసుకునే వాళ్ళం. సో ఫైనల్గా అయితే ఇంటికి రీచ్ అయిపోయినాం. ఇవాళకైతే ఇంత వీడియో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మొత్తం డెలివరీ అయిన తర్వాత వచ్చేసి వీడియో అయితే చూపిస్తాను. Thanks for watching.